చేయబడిన యొక్క బహిరంగ సభకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరొకసారి ప్రతి ఒక్కరు కూడా వచ్చి దైవాశీర్వాదాలు పొందాలని ప్రభు పేట మిమ్మల్ని చేయించున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఈ దినాన్ని వాక్య సందేశానికి వాక్య సందేశాన్ని అందించడానికి వచ్చిన దైవ సేవకులు డాక్టర్ రెవరెండ్ జాషువా గారు, బిషప్ డాక్టర్ రెవరెండ్ జాషువా గారు శ్రీకాకుళం పట్టణం నుంచి మన మధ్యకు రావడం ఉన్నారు కనుక ఈ సమయంలో వారిని ప్రేమతో ఆహ్వానించుదాం. వారు వచ్చి చూడగా అందరు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దైవ సేవకుల వేదికను అలంకరించవలసిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం Grace of God Church Ministry పరిచర్య తరపున. అలాగనే అచ్యుతాపురం మండలంలో చోటపల్లి ప్రాంతంలో ఆయా పరిసర ప్రాంతాల్లో పరిచయం చేస్తున్న దైవ సేవకులు పాస్టర్ రాజశేఖర్ గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా please come on to the dais. Grace of God Church Grace of God Church Ministry పరిచర్య వ్యవస్థాపకురాలు, ఫౌండర్ డైరెక్టర్ తల్లి గారు దాట్ల కృపావతి అమ్మగారు కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాను. అలాగనే Missus Bishop doctor Reverend Joshua గారు అమ్మగారు అమ్మగారు కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరూ చప్పట్లు కొడదాం. దైవ సేవకులు వస్తున్నప్పుడు వారిని సన్మానించడం చాలా మంచిది కనుక అలాగే మాకు బాగా పరిసర ప్రాంతాలు పనిచేస్తున్నటువంటి దైవ సేవకురాలు అమ్మగారు చిన్ని అమ్మగారు వారు కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరూ చప్పట్లు కొడదాం. Let us be claps in the presence of the Lord. ప్రభుని కనపరుద్దాం.
Praise the Lord, hallelujah. అలాగనే Grace of God Church Ministry పరిచర్య దైవ సేవకులు తమ్ముడు దేవుడి కృపానంద గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాను. చప్పట్లు కొడదాం. అలాగనే Grace of God Church పరిచర్య సంఘ పెద్ద గారు ఇస్రాయేల్ గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాను. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. పెద్దలైన వారిని సన్మానించాలి, గౌరవించడం ధర్మం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దినాన్ని క్రీస్తు యేసులో పాస్టర్ గారు ఈరోజు క్రీస్తు యేసులో దాట్ల దావీదు రాజయ్య గారి యొక్క పద్నాలుగవ జ్ఞాపకార్థ కూడికకు కూడికను పురస్కరించుకుని ఏర్పాటు చేయబడిన యొక్క బహిరంగ సభకు మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ సమయంలో పిఠా దైవ సేవకులు పాల్ గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. చెప్పకూడదాం. Praise the Lord, praise the Lord, hallelujah. ఈ సమయంలో ఈ యొక్క మీటింగ్ ను ప్రారంభించుకుందాం. దైవ సేవకురాలు తల్లి గారు అమ్మగారి ద్వారా ఈ యొక్క బహిరంగ సభను ప్రారంభించుకుందాం. అమ్మగారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన ప్రేమించి మా సేవ పట్ల దయదలసి ప్రేమతో వచ్చి మీ అందరికీ కూడా నా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వేదికను అలంకరించిన దైవజనులకి, దైవ సేవకులకి, మీకు అందరికీ నా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. దేవుని అడిగినప్పుడు దేవుడు ఏది కాదని దేవుడు కాదు, మన మొరలు ఆలకించే దేవుడు, మన ప్రార్థనలకు జవాబు ఇచ్చే దేవుడు.
ఆ గొప్ప దేవునికి మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నాయనా. దయ కలిగిన దేవా, ప్రేమ కలిగిన దేవా, కృప కలిగిన దేవా, మహిమ స్వరూపి, అత్యంత కృప గలవాడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దీనురాలనై మొరపెడుతూ ఉన్నాను బాబు, నీకు వందనాలు. నా ప్రార్థన ఆలకించిన దేవుడా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయనా, పదమూడు సంవత్సరాలుగా నీ సేవకుని మా మధ్యన లేకుండా నీ దగ్గర ఉంటుండగా అక్కడ ఆనందిస్తూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు. భూమి మీద ఉన్న మేమైతే ప్రభు నాయనా నీ పని కొరకు ఆయత్తపడుతున్నాం, ఆయాసపడుతున్నాం, తపన పడుతున్నాం, తొందరపడుతున్నాం. రాజా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. బ్రతికిస్తున్న దైవమా నీకు వందనాలు, మమ్మల్ని నడిపిస్తున్న దైవమా నీకు వందనాలు, ఆలోచన చెప్పి నడిపిస్తున్న దైవమా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరమైన సెలవు ఇచ్చారు. నీ సేవకులు ప్రాతిక సంవత్సరాలు నాయనా నీ పరిచర్య చేసి నా తండ్రి నాయనా ఎంతో కష్టపడి నాయనా నీ దగ్గరికి వచ్చి ఉన్నారు, నీ యందు నిద్రించి ఉన్నారు, నీ దగ్గర ఆనందిస్తూ ఉన్నారు. ప్రభు నీకు వందనాలు నాయనా. జ్ఞాపకం చేసుకొని నిన్ను మహిమపరచాలని, నిన్ను ఘనపరచాలని, నిన్ను గొప్ప చేయాలని, అయ్యా అనేక మంది బిడ్డలకి ఈ కూడిక ఆశీర్వాదకరముగా మారాలని మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నశించిపోతున్న ప్రజల కొరకు నాయన కన్నీటి వేదనతో నాయన ప్రార్థించుచున్నా మా ప్రార్థనలు ఆలకించి ఈ దినాన్ని నాయన ఒక గొప్ప నువ్వు చేయబోతున్నందుకు వందనాలు. అనేక హృదయాలు మీరు తెరవబోతున్నందుకు వందనాలు. యేసయ్యా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఆత్మస్వరూపి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప కార్యములను బట్టి నీకు వందనాలు. అయ్యా, ఇదిగో సహాయముగా మిగిలిన నీ బిడ్డలు బలపరుస్తున్నాను. దేవా, నీ స్తోత్రాలు. వారి వారి జీవితాల్లో జీవన కలుగును కానీ నీ పాదాల బ్రతిమలాడుకుంటూ ఉన్నాను బాబు, నీ స్తోత్రాలు. నాయనా ఈ కూడిక చుట్టూ నాయనా నీ యొక్క కాంచి ఉంచండి నాయనా. ఇదిగో ప్రభు వచ్చుచున్న దైవజనులు ప్రభు నా తండ్రి మాకు మంచి వర్తమానం అందించి మమ్మల్ని ఆదరించి, మా సంఘాన్ని ఆదరించి, అయ్యా మా గ్రామాన్ని ఆదరించి, మా గ్రామానికి శాంతి సమాధానములు రక్షణ వెలుగు కలిగినట్లు మీ దాసుల్లో ఉండి మీరు మాట్లాడతారని నమ్ముచున్నా. దేవానికి వందనాలు. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి నైనా. నీ మహిమ కొరకు నాయన ఈ కూడిక అంతటిలో మీరే ప్రభు ప్రారంభం నుండి ముగింపు వరకు నీ అభిషేకం, మీ దీవెన మీ సేవకులందరిపై ఉంచి నాయనా ఇదిగో ప్రభు ఈ సమయంలో తండ్రి అధ్యక్ష మీరు వహించి తండ్రిగా ఉండి మీరే నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయముతో బ్రతిలాడి అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.